అప్పటికప్పుడు స్వీట్ చేయాల్సి వస్తే బెస్ట్ ఆప్షన్ రవ్వ లడ్డు. త్వరగా పూర్తవుతుంది. స్టవ్ పై పాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, కాసిన జీడిపప్పు పలుకులు, కిస్మిస్ వేసి ఎర్రగా వేపి తీసేయాలి. మరి కాస్త నెయ్యి వేసి అరచిప్ప ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరి తురుము గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపి తీసేయాలి. మరి కొంచెం నెయ్యి వేసి 2 కప్పుల బొంబాయి రవ్వ వేసి లో ఫ్లేమ్పై రంగు మారే వరకు వేయించాలి. ఈ విధంగా కాస్త రంగు మారగానే మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ముప్పావు కప్పు పంచదార, వేయించిన డ్రై ఫ్రూట్స్, కొబ్బరి, అర స్పూన్ యాలకుల పొడి, కాచిన గోరువెచ్చని పాలు కొంచెం పోసి కలుపుకోవాలి. తర్వాత లడ్డూ తయారు చేసుకోవాలి. ఎక్కువ పాలు కలిపితే తరువాత లడ్డూలు గట్టిగా అవుతాయి. తడి పొడిగానే గట్టిగా ఒత్తి లడ్డూ తయారు చేయాలి. చేతికి రవ్వ మరీ ఎక్కువగా అంటుకుంటుంటే కొంచెం నెయ్యి చేతికి అప్లై చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే Sujatha Kitchen ఫాలో అవ్వాలి. Thank you అండి.